Satyanarayana గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. సరే, మనకు చాలామంది వక్తలు ఉన్నారు కాబట్టి టైం దృష్టిలో పెట్టుకొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చదువుల అడ్డాగా స్థాపించబడ్డది. One twenty fifth science anniversary ఏదో నేషనల్ లెవెల్ ప్రోగ్రాం మన ఉస్మానియాలో అవుతుంది అనుకున్నా. Reformed Telangana, rebifurcated, recarved, reformed Telangana, demerged Telangana and both the states అనుకుంటే ఇంటర్నేషనల్ సైన్స్ కాంగ్రెస్, అచ్చా ఇండియన్ సైన్స్ కాదు, పరిగెత్తి పారిపోయింది. పరిగెత్తి పారగొద్దలేరు. నేను కూడా అనుకున్న వీలైతే ఒక నాలుగు అంకెలు నాలుగు లైన్లు కలిపి ఒక పేజీలో ఇంత ప్రజెంట్ చేద్దాం అనుకున్నా, రెడీ పెట్టుకున్నా, పారిపోయింది. మళ్ళీ కూడా osmania university చదువుల అడ్డా కావాలి. ఇక్కడి నుంచి దేశ దేశం నేర్చుకోవటానికి అవకాశం రావాలి రాబోయే రోజుల్లో. అది నైన్టీన్ నైంటీ జల సాధన సమితి ఇక్కడ అడ్డా పెట్టినాం, అడ్డా ఒక ప్రయోగం చేసినాం osmania university కేంద్రంగా. Arts college room number fifty seven, రెండు వేల మందిని దాటి నడుచుకుంటే నల్గొండ నుంచి వచ్చినాం నీళ్ళ కొరకు. Yes, not only group two bit, even in erstwhile Andhra Pradesh, joint Andhra Pradesh, there was a bit in group one. అది రాసిన వాళ్ళు కలకటేర్లు అయినరట, వాళ్ళే ఆడాడ కలిసి చెప్తారు. ఈ అడ్డా మాత్రం చదువుల ఇది ఉద్యమాల గడ్డ, చదువుల అడ్డా కావాలి. అట్లనే పర్యావరణానికి కూడా ఈడ కూడా osmania university నుంచి ప్రొఫెసర్లు వచ్చిండ్రు, ఎక్కడెక్కడోనే పిలిచారు కానీ నన్ను పిలవటం మర్చిపోయారు ఉస్మానియాల. ఎందుకంటే నేను నీళ్ళ గురించి చెప్తా, తర్వాత చెట్ల గురించి చెప్తా, పర్యావరణం గురించి చెప్తా. నన్ను మర్చిపోయి ఎవరెవరినో పిలుచుకోరు, పిలుచుకుంటే పిలుచుకోరు, చాలామంది మర్చిపోతారు. ఇకపోతే ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తా. నేను పుట్టిన పుట్టుకే మంచిది కాదన్న. మూడు నెలల పిల్లగానప్పుడు మాది జర చిన్నపాటి గడి ఇల్లు, కమాన్లు ఉన్నాయి. కమాన్లలో ఉయ్యాల కడితే ఆ ఉయ్యాలలో నన్ను పడేస్తే తాజ్మా వచ్చి మూడు నెలల పిల్లగాని నేను నాతోటి ఎత్తు పొడుగున్న తాజ్మా వచ్చి పడిగిప్పి నాతోటి ఆడిందట. నేను దాంతో ఆడినా, కొట్టినా కాలుతోటి దన్నినా ఉరికినా అటు ఇటు గదలికలు వచ్చినాయి. తాజ్మా పడిగిప్పి నాతోటి ఆడింది కానీ అది కాటేయలే.
నేనంటే అది భయపడాలి, అదంటే నేను భయపడాలి. ఎందుకు వచ్చింది నా దగ్గరికి? There was a linkage, a bondage between me and the wildlife since and prior to my birth on earth. భూమండలం మీద పుట్టక ముందే ఒక లింకేజ్ ఉంది, ఒక బాండేజ్ ఉంది. అందుకనే నాగన్న వచ్చిండు, నాగుబాము వచ్చింది, పలకరియటానికి ఉయ్యాలకు వచ్చింది, పలకరిచ్చింది. మేమిద్దరం ఆడుకున్నాం. పాట అయితే నాకు రాదు కానీ ఏదో కుయ్యకయ్య అయినట్ట. రెండోది, నేను నాలుగేండ్లప్పుడు మాది అడవి, హిల్లక్స్ ఉన్నాయి. హిల్లక్స్ బోల్డ్ అంటారు చిన్నవాటిని, హిల్లక్స్ అంటారు. దానికంటే పెద్దదాన్ని హిల్స్ అంటారు, అంతకంటే పెద్దవి మౌంటైన్స్. అక్కడ బెచ్చ రాయి బెచ్చ తీస్తే తేలి వెళ్ళేది, వాగొస్తుంది. ఆ మేటను దగ్గర దోచి కట్టగట్టి అలుగు వదిలేసి బొప్పడి బుర్రలు పెట్టి నీళ్ళని దూకిచ్చేదట. పెద్దోళ్ళు వచ్చి చూసేది ఊర్లో, అరే బుడ్డోడికి ఇంత పిల్లగాడు నీళ్ళని దూకిస్తాడు. అట్లా ఇక పోతే ఆరేండ్లప్పటి నుంచి నేను పెంచుకున్న అడవిలా ఊర్లలో చుట్టుపక్కల ఊర్లో వచ్చి గొర్రెలను మేకలను తోలుకొచ్చేది. అలా అలా అంటారుగా, సగం కట్ చేసేది అలా, కొమ్మను సగం కట్ చేసి నేల మీద వాల్చేది, ఆ జువాలు అవి వచ్చి మేసేది. ఉరికేది నేను, వాళ్ళ కర్ర దగ్గర కర్రను కూడా గుంజుకునేది, బయ్య బయ్య చూపేది వాళ్ళనే. వాళ్ళు ముప్పై ఏండ్లు నలభై ఏండ్లు, నేను ఆరేండ్ల పిల్లగాన్ని, బయ్య బయ్య చూస్తే దెబ్బలు తినేది. అవి తీసుకొని వచ్చి వాళ్ళ దగ్గర గొడ్డలు కూడా గుంజుకునేది, కర్ర కూడా గుంజుకునేది, తువాలు కూడా గుంజుకునేది. గుంజుకుంటూ వచ్చి ఇంట్లో ఒప్ప చెప్పేది. తెల్లారి వాళ్ళని పిలిపించేది మా నాయన వాళ్ళు. తెల్లారి వాళ్ళకి చెప్పేది, వీడు మమ్మల్ని నిద్రపోనియాడు, మిమ్మల్ని నిద్రపోనియాడు, మా దగ్గర బోకురి చెట్లను కొట్టకు. Not living being, the mother earth, mother sky, mother air, mother fire and mother water. వీళ్ళు భూతాలు ఎట్లయితారు? దేవతలు మనకు. అవి పుట్టేన్నేళ్ళైంది? నలభై నాలుగు వేల నలభై లక్షల సంవత్సరాలైంది పంచదేవతలు పుట్టి. నీళ్లు పుట్టి ఎన్ని రోజులైంది? నలభై వేల లక్షల సంవత్సరాలైంది. చెట్టు పుట్టి ఎన్నేళ్ళైంది? చెట్టు పుట్టి కూడా నలభై వేల లక్షల సంవత్సరాలైంది భూమి మీద. ఆ చెట్లు నేనంట పంచభూతాలు కాదు, ఇవాళ పంచదేవతలు. అట్లనే ఆరుగురు దేవ దేవతలల్లా చెట్టు కూడా మనకు దేవత. ఇది మర్చిపోయినాం. ఇవాళ అడవికి ఎవరు ప్రమాదం? మనిషే ప్రమాదం. The human presence is dangerous to the forest, wild life, biodiversity, birds. మనిషే ప్రమాదం అడవికి. అదృష్టం బాగుంది, ఎక్కువసేపు అయితే మాట్లాడను. సుప్రీం కోర్టు చాలా గట్టిగా ఉంది. మన constitution of the nation provide Highly powerful. But ఈ చట్టం చాలా పవర్ఫుల్ ఉంది. దాన్ని ఆనుకొని దాన్ని అనుకరిస్తా కొట్లాడినాం, నీళ్లు లక్షల ఎకరాలకు తీసుకొచ్చినాం. ఇవాళ చెట్లు కాదు, పక్షులు కాదు, సకల జీవరాశులు బతుకుతున్నాయి. Constitution is proud. Our constitution is people supreme, never the servant supreme. Servant supreme అనుకున్నారు. హైకోర్టు చాలా పవర్ఫుల్ ఉంది, చెట్టు కొట్టనీయడంలే, ఫారెస్ట్ కొట్టనీయడం లేదు, ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్ ఫారెస్ట్. కాబట్టి దాని నుంచి చట్టం నుంచి మనం ముందలి పోవాలి. చెట్టు చెట్టు నేను నాలుగు సంవత్సరాల నుంచే గింజలు దాచుకునేది, ఇంటికి వచ్చినాయి, ఊర్లోకి వచ్చినాయి, అవి పంచుకుంటూ వచ్చేది, స్ప్రెడ్ చేసుకుంటూ వచ్చేది. అయ్యే పెద్ద పెద్దగా అయినాయి, ఎక్కడికక్కడ ఇదైనాయి. చాలా ఇప్పుడే జయరాజు గారు చెప్పారు, నా దగ్గర చింతపల్లి వెంకన్న అంటాడు, అన్న అన్న అంటాడు. ఆయన చెప్పాడు, అన్న జయరాజు అన్న రావటం మన అడవి మొక్కలు, all are medicinal plants, medicinal trees, all every tree, every plant is medicinal plant. అక్కడ గాలి తీసుకొని నడుచుకుంటూ పోయి అక్కడ చుట్టూ తిరిగితే, రాళ్ళు రప్పల మీద తిరిగితే వాళ్ళు బయటపడతారు, వాళ్ళకు ప్రమోషన్స్ వస్తాయి. ఎక్కడైతే ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయో, ఎక్కడైతే డిప్రెషన్స్ ఉంటాయో, ఏ దారి దొరకదో అక్కడ తిరుక్కుంటూ వచ్చి ఆ రాళ్ళ చుట్టూ తిరిగితే వాళ్ళు బయటపడతారు. ఇవన్నీ ఉన్నాయి. ఏమన్నా ప్రశ్నలు ఉంటే అడుగురి, నేను చెప్తా. Year nineteen ninety six filing of nominations, mass nominations in parliamentary elections, we gave a call in Nalgonda. ఆరు వందల ఎనభై రెండు నామినేషన్స్ వేసిండ్రు, నాలుగు వందల ఎనభై ఒకటి ఓకే అయినాయి. ఎందుకు అనంటే ఆడ we serve notice always, నాకు నోటీస్ సర్వ్ చేసే ఉండనియే, అట్లా లైట్ వస్తే తప్ప కాదా? నోటీస్ సర్వ్ చేసే అలవాటు ఉంది, ఉల్టా నోటీస్ సర్వ్ చేస్తా గవర్నమెంట్కి. ఎందుకనంటే I'm the owner of this nation, constitution proud. All working in the governances from bottom to the top, they are mere and after all servants of the people, starting from children, day one. అయ్యాల పుట్టిన బిడ్డ దగ్గర నుంచి జనం అందరికీ మనందరికీ కూడా వాళ్ళు సేవకులు, జీతగాళ్ళు, చౌకీదారులు, పాలేరుగాళ్ళు. ఇది రాసింది కాన్స్టిట్యూషన్లో. They are never the bosses, they are mere and after all servants. ఇది నా ఆలోచన. నోటీస్ సర్వ్ చేస్తా కలెక్టర్లకు, కింది నుంచి మీద చేసిన local, regional, national levels notice serve చేసిన అందులో why filing of nominations. అన్న నమస్తే అయిపోయిందే, మళ్ళీ కూడా ప్రశ్నలకు జవాబు చెప్తా. నువ్వు you are very busy.
అయితే దాంట్లో ఫైలింగ్ అయిపోయింది. దాంట్లో చేసిన ఏమని చెప్పిన డిమాండ్స్లో ఈ దేశంలో మల్టీ పొలిటికల్ సిస్టంలో we are the losers of Nalgonda and Telangana. Why? మేము మా నల్గొండలో గెలిపించిన వాళ్ళంతా ఎర్ర పార్టీ వాళ్ళు. నేను కూడా చిన్నప్పుడు ఆరేళ్ళప్పుడు ఎర్ర జెండా పట్టుకునేది, రెండు వందల మంది నా ఫాలోయర్స్ ఉండేది, జై జై అని కొట్టేది. జీతగాండ్లు అంటే ఆగం కావాలి, మంచిగా ఉండాలి, ఆసాములు అంటే ఆగం కావాలనేది. అరవై ఏళ్ళు దాటంగానే ఈ దేశంలో ఆసాములు అంటే జనం అంతా ఆగమైనరు. ఈ దేశంలో నేను చెప్పిన స్లోగాన్కి జీతగాండ్లంతా ఏమో లెవెల్ మీద ఇదవుతుర్రు. హైదరాబాద్ ఇండ్లు అన్ని ఆస్తిపాస్తులంతా జీతగాండ్లకు, ఆసాంలోకి ఏమి లేదు, ఉండటానికి ఇల్లు ఉండదు, లేదు ఉండదు, ఏదన్నానో అది సరైంది. అయితే వీళ్ళెన్నడూ కూడా మాకు మేలు చేయలేదు. ఎప్పుడు మేము ఎర్ర పార్టీలు గెలిపించినాం, ఎప్పుడు మేలు చేయలే. మేము సకల కష్టాలు పడుతున్నాం, కరువు కాటకాలతోటి రకరకాల బాధలతోటి ఉన్నాం. కాబట్టి ఈ దేశంలో రెండు పార్టీల వ్యవస్థ ఉంటే తప్పితే మూడో పార్టీ ఉంటే మాకు ఈ బాధలు వచ్చేవి కావు. కాబట్టి ఈ దేశంలో వ్యవస్థలో రెండు పార్టీలుగానే ఉండాలి, తప్పితే మూడోది ఉండొద్దు, ఉండొచ్చు తర్వాత వద్దన్న. యుఎన్ఓలో చాలా గొప్పగా చెప్పారు మనోళ్ళు, రెండు వేల ఐదు వందల పార్టీలతోటి మేము జర ఏమో లెవెల్ మీద ఉన్నామని. ఇది ఎక్కడిది? వద్దు, ఈ దేశంలో రెండు పార్టీలు ఉండాలి. ఈ దేశంలో ఏదైతే రెండు పార్టీలు ఉంటాయో ఇవాళ అడవిలో ఉన్న వీళ్ళని చంపుడు వాళ్ళని చంపుడు ఇవన్నీ ఉండవు. ఉంటాయా? ఉంటాయా? మరి చంపకాలు ఉన్నాయా కాన్స్టిట్యూషన్లో? ఇటు చంపటం కానీ అటు చంపటం కానీ ఉన్నాయా? మరి అది జరుగుతుంది, అది ఆగాలి. ఆగాలని అంటే ఇది జరగాలి. వాళ్ళ వంకల వీళ్ళు పోయి అడవిని సమూలంగా నాశనం చేస్తున్నారు, కారణం అది. ఇకపోతే ఒక కానిస్టేబుల్ని చంపితే పదివేల నుంచి లక్ష మందిని రిక్రూట్ చేస్తారు. Burden in the public exchequer జనాని మీద. తో నేను ఇంటర్ అయిపోయింది, ఇదే కాలేజీకి వచ్చిన, ఇదే సెక్రటేరియట్లో పోతే ఒక్క పోలీసు వాడు లేడు, ఒక చౌకీదారు లేడు. ముఖ్యమంత్రి దగ్గరికి పోయేది, అక్కడ స్టూల్ మీద కూర్చునేది ఒక్క చౌకీదారు, అదేడు వాచ్మన్. ఎక్కడ పోలీసు వాడు అక్కడ లేడు ముఖ్యమంత్రి దగ్గర. ఢిల్లీ పోయినా ఎక్కడా లేరు. ఇవాళ ఏదైతే కిల్లింగ్ ఇజం ఉందో, టెర్రరిజం ఉందో, ఈ ఇజం తోటి మనం నాశనమైనాం. జీతగాండ్లకు వందల వేల మంది ప్రొటెక్షన్, సెక్యూరిటీ. ఓనర్లకు ఉందా సెక్యూరిటీ? లేదు. ఎక్కడైనా అవకాశం ఉందా? లేదు. ఇది మారాలి, మళ్ళీ రావాలి. నేను ఢిల్లీకి పోతే అప్పుడు కూడా ఎవరు లేరు, ఏ మినిస్టర్ లేరు, డైరెక్ట్ పోయి కలిసేది మంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని. ఇవాళ ఎక్కడ డైరెక్ట్ పోనీకి లేదు. కన్ను స్కానింగ్, ఏలు స్కానింగ్, ఏలు గోరు స్కానింగ్, లోపలి పోనే పోనీయరు, ఆధార్ కార్డ్, ఇంకో కార్డ్, వాళ్ళందరికీ సెక్యూరిటీ. ఈడ ఒకరిని చంపితే ఏది లేదు, అయ్యా అమ్మ ఒకటే ఏడవాలి, వాళ్ళకు చంపితే జీతభత్యాలన్నీ వస్తున్నాయి. మనకేమన్నా అవసరమా? ఈ సంపకాలన్నీ బంద్ చేయాలి. ఇది చెప్పినందుకు చెప్తున్నా, ఇటు ఉండొద్దు అటు ఉండొద్దు. ఈ దేశంలో రెండు పార్టీలు వ్యవస్థ ఉండాలి, తప్పితే మూడోది. Any questions? Any more questions?
Sir, మీరు పెంచిన ఈ డెబ్బై ఎకరాల అడవి ద్వారా ఇక్కడ కూర్చున్న హాల్లో కూర్చున్న వాళ్ళకి కానీ సమాజానికి మీరు ఏం సందేశం ఇవ్వాలి?
నేను పెంచిన అడవి ద్వారా ఈ ఆక్సిజన్ అయితేంది, సాయిల్ కన్జర్వేషన్ అయితేనేంది, వాటర్ కన్జర్వేషన్ అయితేంది, ఇవన్నీ నాలుగు వేల కోట్లు దాటి సపోర్ట్ చేసింది ప్లానెట్ ఎర్త్కి సరౌండింగ్. నేను పెంచిన అడవిలా మూడు అడుగులు గుట్ట మీద కొండ మీద మూడు అడుగులు దోగితే ఆరు అంగుళాల నీళ్లు ఊరినాయి ఎండాకాలం. ఊరుతాయి ఎక్కడన్నా? ఊరుతాయి ఎక్కడన్నా? నేను పెంచిన అడవిలా రెండు వందల యాభై అడుగుల నీళ్లు పడితే ఇవాళ నాలుగు అడుగుల నుంచి పది అడుగులలోనే నీళ్లున్నాయి. ఏడు కుంటలు తీపిచ్చిన అడవిలా. Thank you అందరికీ సెల్యుటేషన్స్. నమస్తే, నమస్తే, నమస్తే.